ట్రెండ్స్ రిలయన్స్ డిజిటల్ డిజిటల్ తరఫున చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పడుతున్నాము వాళ్ళు దాదాపు రెండు రెండు సంవత్సరాల నుంచి ఏసీలు వెనక భాగంలో పెట్టారు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా రిలయన్స్ ట్రెండ్స్కి వచ్చేసి మళ్ళీ కొత్తగా రిలయన్స్ ఓపెన్ అయ్యేదానికి ఇరవై నాలుగు ఏసీలు దీని వల్ల చాలా ఇబ్బంది పడు పడుతున్నాము మాకి కనీసం అంటే ఆయనకి ఒకటి సార్లు ఇన్ఫామ్ చేశాము ఆయన కూడా వాళ్ళు ఏమాత్రం కనీసం అంటే వచ్చి చూసుకొని పోయారు కానీ వాళ్ళ మనుషులు వాళ్ళు వాళ్ళ సంస్థ ఈ రిలయన్స్ తరఫున వచ్చేసేసి పూర్తిగా ఎటువంటి మాకు అసలు ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ ఉండే దీంట్లో మాత్రము ఈ ఈ లైన్ అంతా పూర్తిగా ఈ కనీసం అంటే నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడంటే నా రెండు మూడు పొదున పూట ఆన్ చేస్తారు మధ్యాహ్నం పూట మధ్యాహ్నం పూట అయితే ప్రతి మొత్తం అన్నీ ఆన్ చేస్తారు చాలా ఇబ్బందికరంగా ఉంది దీనివల్ల ఈ రిలయన్స్ సమస్యకి రిలయన్స్ ట్రెండ్స్ రిలయన్స్ డిజిటల్ తరఫున వాళ్ళు మేనేజ్మెంట్కి మేము చెప్పాము అయినా కూడా వాళ్ళు ఏం స్పందన ఇవ్వడం లేదు కావున మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము ఇక్కడ రిలయన్స్ డిజిటల్ షోరూమ్ బ్యాక్ సైడ్ మా హౌస్ ఇక్కడ ఇరవై నాలుగు ఏసీలు పెట్టినారు మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ విపరీతమైన వేడి వస్తుంది విపరీతమైన గాలి సౌండ్ ఎక్కువ వస్తుంది స్వామి ఇంకా ఇరవై నాలుగు ఏసీలు పెట్టినారు మేము సార్ వాళ్ళకి ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నాం పది సార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము సార్ వాళ్ళకి వాళ్ళు షోరూం కార్డుకి పోయి వచ్చినాము సార్ ఇది దయచేసి ఇవి ఇక్కడ లేకుండా పైన పైన షిఫ్ట్ చేయండి అని చెప్పినాము మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు చాలా ఇబ్బంది పడుతున్నాం స్వామి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోకుండా ఈ ఇటువంటిగానే ఎక్కువ ఇక్కడే పిక్ మాకేదో దయచేసి న్యాయం చేయండి స్వామి పైన బిగించేటట్ల ఏర్పాటు చేయండి స్వామి మేము ఎవరితో చెప్పుకోవాలో మాకు తెలియడం లేదు ఆయన గొప్ప పెద్ద ధనవంతుడు మేము బీదోళ్ళము పక్కనే ముగ్గురు మూడు ఉన్నాము ఐదు ఉన్నాము ఐదు చాలా చిన్న పిల్లలు ఉన్నారు స్వామి ఈ సౌండ్ ఎఫెక్ట్కి పిల్లలు ఏమన్నా ఇబ్బంది పడతారేమో అని అనుకుంటున్నాము సార్లు పోలీస్ స్టేషన్ ఒకసారి పోయినాము తర్వాత మళ్ళీ ఓనర్ ఇంకోసారి ఇన్ఫర్మేషన్ ఇస్తామనేసి ఆయనతో కలిసినాము ఆయన చెప్పినా అర్థం చేసుకోకుండా మళ్ళీ బిగిస్తున్నారు స్వామి దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ వీటిని ఏసీ ఫ్యాన్ పైన షిఫ్ట్ చేసేదట్ల మీరే పెద్ద దయ ఉంచి చేయించామే ఈ సౌండ్లతో మాకు నమాజ్ చదువుకునే దానికి ఇబ్బందిగా ఉంది తర్వాత వచ్చేసి ఈ ఎండాకాలము ఈ ఎండాకాలము విపరీతమైన వేడి వేడి తర్వాత ఏవైనా మాట్లాడితే ఆయన దౌర్జన్యంగా ముందుకొస్తాడు మేము అతని దౌర్జన్యం చూసి వెనక్కి జంకుతూ ఉన్నాం ఏం మాట్లాడలేకపోతూ ఉన్నాం అతనికి ఆరోగ్యం బాగలేదు నాకు ఆరోగ్యం బాగలేదు నేను హార్ట్ ఓపెన్ సర్జరీ అయ్యేది నాకు తర్వాత వచ్చి స్ట్రోక్ వచ్చి మాత్రం మొత్తంగా ఇబ్బందిగా ఉంది సద్యలో ఈ స్ట్రీట్లో చాలా సందంగా ఇబ్బందిగా ఉంది వెళ్ళడం లేదు మాకి పద్దెనిమిది పదహైదు ఒక లైన్కి పదహైదు ఏసీలు ఉన్నాయి ఏమే దీనికి ఏం చేసినా కానీ మీ ధరలోనే న్యాయం జరుగుతుందని మీకు పిలిపించడము పదహైదు గుటంలో ఉన్నాయి మొత్తం అంతా చిన్నపిల్లలు ఉన్నారు హార్ట్ పేషెంట్లు ఉన్నారు ఏమున్నా ఉన్నా కానీ మీ ధర న్యాయం జరుగుతుందని మిమ్మల్ని పిలిపించినాను ఏదో మీరే చూసి దయచేసి దీని వాళ్ళతో మాట్లాడించి మమ్మల్ని ఎవరు చెప్పినా కానీ వాళ్ళు వినడం లేదు చిన్న పిల్లలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది నా సౌండ్ పొల్యూషను హీట్ ఎండాకాలంలో అయితే అసలు గేర్లో నిలబడే కానీ ఉండదు అంత హీట్ వస్తుంది రెండు ఏసీలకే మీరు ఆరు ఇప్పుడు మీరు కానీ చూపించు రెండు ఏసీలకే సౌండ్ ఫుల్ వస్తుంది మొత్తం ఆన్ చేసేస్తాను ఆయన ఎందుకంటే ఆయన బిజినెస్ అది మనం ఏం చెప్పలేదు ఎందుకంటే యాప్ లేదు మనకి ముందు నుంచి చెప్తానే ఉన్నాం ఆయనకి మా కానీ పోయి చెప్పిన హార్ట్ పేషెంట్ అయినా ఇంకా ఏమైనా అంటే ఫైర్ ఫైర్ కూడా మాట్లాడతాడు ఆయన ఇంకా ఎనికి వచ్చేస్తారు వాళ్ళు దానివల్ల వల్ల న్యాయం జరుగుతుందని మిమ్మల్ని పిలిపించినాను ఏదో మీరే న్యాయం చేసి దయచేసి మీ మాట్లాడిచ్చి ఏదో చేయండి సార్ లో ఇప్పుడు ఇది అక్కడ పెట్టినారు సరిపోయింది ఇక్కడ సార్ పైన పెట్టుకోండి సార్ అని చెప్పినా మేము వాళ్ళకి కూడా చెప్తే సార్లు ఏమన్నారు మళ్ళీ రాత్రి రాత్రి ఎత్తినారు మా మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మా అసలు మాకు శబ్దం చెవులు చెవుడు వస్తుంది మాకు అది ఇది కా లేకోకుండా పైనకి ఎత్తుకోమని చెప్పినా అది ఒకటే చేయండి సార్ మాకు సహా ఇరవై నాలుగు ఏసీలు పెట్టినారు సార్ ఇంకా కూడా ఎక్కువ పెట్టేటట్లు ఉండారు వాళ్ళు వాళ్ళ వ్యాపారం కోసం ఏదో కంపెనీ ముందర జరుగుతుంది వ్యాపారం అది మాకు తెలియదు అది సార్ మాకు అంతా మీరంతా ఏదో మేలు చేయండి సార్ మాకు ఏమి ఇబ్బంది అంటే వేడి అసలు శబ్దాలు చెవుడు వచ్చేటట్లుగా ఉందన్న మాకు చదువుకుంటే కూడా లేకపోయినారు